నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sharada. Welcome to Kanna TV. Tasty easy kabsa masala rice. షిప్లో పనిచేసే నాకు తెలిసిన ఒక కుక్ ఇది చెప్పారు, నాకు చాలా బాగా నచ్చింది.
అవునా, నిజమా?
పిల్లల లంచ్ బాక్స్కి, బ్యాచిలర్స్కి, షిప్లో కుక్గా ట్రై చేసే వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా బాగా పనిచేస్తుంది. వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు బాస్మతి రైస్, క్యాప్సికమ్, టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 6 పచ్చిమిర్చి, కారం, పసుపు, ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, kabsa మసాలా, ఆయిల్. పప్పు లేని పెళ్లి భోజనం, ఉప్పు లేని కూర వేస్ట్ కదా, ఉప్పు కూడా తగినంత.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అది కూడా కరెక్ట్ కదా సార్.
ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టి దాంట్లో 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఒక 6 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. మీకు జీడిపప్పు బాగా ఇష్టమైతే ఒక పిడికుడు జీడిపప్పు కూడా వేసుకోండి. నా దగ్గర లేదు, నేను వేసుకోలేదు. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాక దీన్ని అటు ఇటు కలుపుకొని అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాక ఒక నిమిషం వరకు ఉల్లిపాయలను వేగనివ్వండి. ఈ విధంగా వేగినాక దీంట్లో క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. ఇవి 3 క్యాప్సికమ్లు. క్యాప్సికమ్ ముక్కలు కలుపుకొని మూత పెట్టుకోండి. ఇవి 5 నుంచి 8 నిమిషాల వరకు వేగడానికి టైం పడుతుంది, కొంచెం చూసుకోండి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఉంచుకోండి. ఈ విధంగా వేగినాక దీంట్లో టమాటా ముక్కలు వేసుకోండి. అర కేజీ బియ్యం తీసుకుంటే పావు కేజీకి ఎక్కువ టమాటాలు వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ రేట్ అయితే మనం ఏం చేయలేము, కొంచెం తక్కువ వేసుకోండి.
అది కూడా కరెక్ట్ కదా సార్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, చిన్న స్పూన్తో 1 స్పూన్ కారం. ఇది పిల్లల కోసం కాబట్టి కొంచెం తక్కువ చేస్తున్నా. బ్యాచిలర్స్ కారం కావాలనుకున్న వాళ్ళు కొంచెం డోస్ ఎక్కువ పెంచుకోండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి అడుగు పడుతుంది, చూసుకొని కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ kabsa మసాలా వేసుకోండి. కారం, kabsa మసాలా వేసాను కదా, పిల్లలకి స్పైసీ ఎక్కువ అవుతుందని దీంట్లో జీలకర్ర పొడి వేయలేదు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి దీంట్లో, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్నాక మూత పెట్టకుండా టమాటాలు దగ్గర పడినంత వరకు బాగా కలుపుతూ ఉండండి ఒక 5 మినిట్స్. చూడండి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. అదే గ్లాస్తో 4 గ్లాసులు వాటర్ పోసుకోండి. వాటర్ వేసినాక టేస్ట్ చూసుకొని ఉప్పు చాలకపోతే వేసుకోండి. చూడండి, ఎసరు ఇలా మరిగినప్పుడు కడిగిన బాస్మతి రైస్ని వేసుకోండి. ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడు కలుపుకొని మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ చూస్తూ ఉండండి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకోండి. మూత పెట్టేసి అలా ఉంచేయకుండా మధ్య మధ్యలో చూస్తుండండి. ఎందుకు చెప్తున్నానంటే రైస్ మాడకుండా అడుగు పట్టకుండా చూసుకోవాలి మరి.
క్లారిటీ.
ఇది పిల్లల లంచ్ బాక్స్కి, బ్యాచిలర్స్కి సూపర్ డూపర్ రెసిపీ.
అయ్యి బాబోయ్, నిజమే.
యా.